ఆర్థిక శక్తిగా అమెరికాతో పోటీ పడుతున్న చైనా అగ్రరాజ్యానికి దీటుగా తన సైనిక శక్తిని కూడా పెంచుకుంటోంది. సముద్రాలను ఉక్కు పిడికిలిలో బంధించేందుకు తన నేవీని బలపరుచుకుంటోంది. తాజా తన అమ్ములపొదిలోని రాకాసి యుద్ధ నౌకకు పదును పెడుతోంది. ప్రపంచంలో అమెరికా మాత్రమే ఉపయోగించే టెక్నాలజీని డ్రాగన్ దీనిలో అమర్చింది. దక్షిణ చైనా సముద్రం సహా ప్రపంచ జలమార్గాలను శాసించాలన్న లక్ష్యంతో దీని నిర్మాణం చేపట్టింది. దీంతో ఆసియాలో అతిపెద్ద విమాన వాహన నౌకను తయారు చేసిన దేశంగా రికార్డు సృష్టించింది. ఫూజియాన్ అనే ఒక షిప్ పై ప్రాథమిక పరీక్షలు పూర్తయ్యాయి. దీని వివరాలను చైనా గోప్యంగా ఉంచింది. అమెరికా నేవల్ ఇంటెలిజెన్స్ సేకరించిన సమాచారం ప్రకారం ఈ వార్షిప్ పొడవు 315 మీటర్లు, బరువు 80,000 టన్నులు. భారత్ వద్ద ఉన్న 45,000 టన్నుల విమానవాహక నౌకలతో పోలిస్తే ఇది చాలా పెద్దది. ఈ నౌకపై కేవలం ఒక్కటే భవనం వంటి కమాండ్ కంట్రోల్ను నిర్మించారు. మిగిలిన ప్రదేశమంతా యుద్ధ విమానాల నిర్వహణకే కేటాయించారు. అమెరికా వాడే టెక్నాలజీ విమానవాహక నౌకల్లో యుద్ధ విమానాలు టేకాఫ్, ల్యాండింగ్ సజావుగా సాగేటట్లు చూడటం చాలా కీలకం. సాధారణంగా స్కీ జంప్ సహాయంతో టేకాఫ్ అవుతూ ఉంటాయి. కానీ అత్యాధునిక యుద్ధ నౌకలు ఆవిరి సహాయంతో పనిచేసే కాటోబార్ వ్యవస్థలను వాడుతున్నాయి. వీటిల్లో విద్యుత్ అయస్కాంత ఆధారిత వ్యవస్థ అయిన ఈ మాల్స్ అత్యాధునికమైంది. ఫ్యూజియాన్లో ఈ మాల్స్ వ్యవస్థ ఉంది. అమెరికాకు చెందిన జెరాల్డ్ are Ford శ్రేణి క్యారియర్లు మాత్రమే దీనిని వాడుతున్నాయి. పెద్దగా ఉండే బాంబర్లను టేకాఫ్ చేయించడానికి ఇది ఉపయోగపడుతుంది. యుద్ధ విమానాలు ఎక్కువ ఆయుధాలతో గాల్లోకి ఎగిరేందుకు సహాయం చేస్తుంది. ఈ నౌక 60-70 ఫైటర్ల జెట్లకు సరిపోతుందన్న అంచనాలు ఉన్నాయి. ఇక ఈ నౌక పేరు ఫ్యూజియాన్ అనేది చైనాలో ఒక ప్రావిన్స్. ప్రెసిడెంట్ జిన్పింగ్ సుప్రీం లీడర్గా ఎదగటానికి ముందు ఇక్కడ కొన్నాళ్ల పాటు పనిచేశారు.